హాయ్ హలో అండి. ఈరోజైతే పిల్లలకు బాక్స్ ఇచ్చి పంపించేశానండి. ఎందుకంటే ఇంటికి వస్తే మాత్రం అసలు అన్నం తింటలేదు. ఏదో ఒక స్నాక్స్ తినేసి కాపాటే ఉంటున్నారు. స్కూల్లో అయితే కంపల్సరీగా తినొస్తారండి. తర్వాత అయితే నేను ఫ్రిడ్జ్ అంతా బాగా డస్ట్గా ఉందండి. అందుకని చెప్పి ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో అన్నీ మొత్తం తీసేసానండి. ఇక ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసేసి మనం ఇంట్లో వాడతాం కదండి వంట సోడా, అదేను ఒక నిమ్మకాయ సగం కోసేసి ఇక ఫ్రిడ్జ్లో మొత్తం కొంచెం వాటర్ జల్లేసి అదంతా రుద్దేశానండి. ఆ మురికంతా అది నానబెట్టేసాను శుభ్రంగా. ఇంకా అదైతే నానతా ఉండిద్దని చెప్పి ఈలోపు ఒక రూపాయి షాంపూ తీసుకుని వాటర్ బాటిల్లో వాటర్ పోసేసి ఆ రూపాయి షాంపూ సగం పిండేశానండి. ఇక ఫ్రిడ్జ్ పైన మరకలు అవన్నీ ఉన్నాయి, బాగా మురికి మురిగ్గా మరకలు మరకలుగా ఉంది ఫ్రిడ్జ్ అంతా. ఇక పైన అదంతా తుడిసేసానండి ఆ షాంపూ వాటర్ పోసేసి. షాంపూ వాటర్ పోయటం వలన చక్కగా ఫ్రిడ్జ్ కూడా మెరుస్తూ ఉండిద్దండి. మనం అదే కాలిన్ లిక్విడ్ వాడతాం కదా, ఆ టైప్లో పనిచేసిద్ది. తర్వాత అయితే ఆ ఫ్రిడ్జ్ అంతా మామూలు క్లాత్తో మంచినీళ్ళతో మళ్ళీ తుడిసేసాను. ఇక ఎలాంటి లిక్విడ్ వాడలేదండి నేను ఫ్రిడ్జ్ లోన్ తుడవటానికైతే. ఇక అవన్నీ తీసి కడిగేసి మొత్తం ఫ్రిడ్జ్ సర్దేసాను. తర్వాత ఇంకా షాంపూ వాటర్ ఉన్నాయండి, అందుకని చెప్పి మిక్సీ కూడా తుడిసేసాను. చక్కగా మిక్సీ కూడా చక్కగా నీట్గా వచ్చేసిందండి ఆ షాంపూ వాటర్తో తుడిసేసరికి. షాంపూ వాటర్ మాత్రం బాగా పనిచేసినాయండి. అసలు మిక్సీ ఫ్రిడ్జ్ చక్కగా మెరుస్తూ ఉన్నాయి. మనం టీవీ అలాంటివి కూడా తుడుచుకోవచ్చు.